హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి చికెన్ మసాలా కర్రీ అండి. ఎప్పుడు చికెన్ ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. ఇలా ఒకసారి చేస్తే చాలా టేస్టీగా ఉంది. మీకు కూడా చూపిద్దామని వీడియో తీసి తీసి మీకైతే షేర్ చేస్తున్నాను. ఇందుకోసమైతే ముప్పావు కేజీ చికెన్ తీసుకొని కొంచెం పసుపు, రెండు స్పూన్లు కారం, ఉప్పు, ఒక స్పూన్నర ఉప్పు, కొంచెం పెరుగేసేసి కలిపేసి వన్ అవర్ అయితే పక్కన పెట్టేశానండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కళాయి పెట్టుకుని రెండు స్పూన్లు ధనియాలు, ఒక చిన్న ముక్క కొబ్బరి వేసుకొని దోరగా వేయించుకోవాలండి. బాగా వేగాల్సిన అవసరం లేదు. దోరగా వేయించుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకొని చల్లారాక పొడి అయితే చేసుకుందాము. ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని ఒక కొంచెం పెద్ద ముక్క అల్లం తీసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ వేసేసి ఇవి కొంచెం వేగనివ్వాలి, బాగా వేగాల్సిన అవసరం లేదండి. అంతే, ఒక టమాటా కూడా వేస్తున్నాను. ఇవన్నీ కలుపుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాము. ఇప్పుడు ఎల్లిపాయలు ఇవన్నీ వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేయించుకుందాం. ఒక టూ మినిట్స్ వేగితే సరిపోతుందండి, బాగా వేగాల్సిన అవసరం లేదు. పుదీనా కూడా వేస్తున్నాను కొంచెము. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇవన్నీ కలుపుకుంటూ వేసుకుంటూ ఉండాలండి. నేను జీడిపప్పు కూడా వేసానండి ఒక పెద్దాక, అది కొంచెం మిస్ అయింది క్లిప్, మీరు కూడా వేయండి. ఇప్పుడు ఇందాకైతే ధనియాలు కొబ్బరి వేయించాం కదండి, అదైతే పొడి చేసుకున్నాను. ఆ పొడిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందాక వేయించుకున్న మిశ్రమం వేసుకొని గసగసాలు ఒక స్పూన్ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ ఎక్కువైతే మెదగదు. మెత్తగా మిక్స్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం ఈ మసాలాని. ఇప్పుడు అదే కళాయిలో నూనె వేసుకొని ఒక బగారాకు, కొంచెం దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక యాలక కూడా వేసేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఏమి వేయట్లేదండి, ఉల్లిగడ్డలు మిక్సీ పట్టాం కాబట్టి వేయట్లేదు. అంతే, నాకు నాలుగు ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఇప్పుడు పుదీనా కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కొంచెం వేగేంత వరకు కల కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేస్తున్నాను కొంచెం. చికెన్లో కొంచెం కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా కరివేపాకు వేసి. ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేసేసుకున్నాము. వేసుకొని కొంచెం వేయించుకొని ఇవన్నీ వేగిపోయాయి కదండి. ఇప్పుడైతే ఇందాక అన్నం కలుపుకొని చికెన్ పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ అయితే ఇప్పుడు వేసేసుకుందాము. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని స్టవ్ని అయితే మిడిల్లో పెట్టుకొని మూత అయితే పెట్టుకుందాము. ఇప్పుడు చికెన్లో ఉన్న నీరు మొత్తం బయటకు వచ్చేసి ఆ నీరుతో అయితే చికెన్ కొంచెం ఉడుకుతుంది. నూనెలో కూడా వేగుతుంది చికెను.
చూసారా నీరు ఎలాగ వచ్చేసిందో. ఇప్పుడు నీరంతా పోయేంత వరకు కొంచెం చికెన్ని వేగనివ్వాలండి. ఇప్పుడు నూనె పైకి తేలుతుంది కదా, ఇప్పుడు చికెన్ వేగిపోయింది. ఇప్పుడు ఇందాక మసాలా తయారు చేసి పెట్టుకున్నాం కదండి, అదైతే వేసేసి ఈ మసాలా కూడా కొద్దిసేపు నూనెలో వేగనిద్దాం చికెన్తో పాటు. ఇలా కలుపుకుంటూ ఒక వన్ మినిట్ వరకు నూనెలో అయితే వేయించేసుకున్నాము. ఒక వన్ మినిట్ దాకా వేయించాలండి ఇలా నూనెలో. కొంచెం మసాలా కూడా చికెన్ పడుతుంది, నూనెలో కూడా మసాలా చికెన్ వేగుతుంది వేగుతాయి. ఇప్పుడైతే ఇందాక ధనియాలు కొబ్బరి కలిపి మిక్సీ పట్టాం కదండి, అది కూడా వేసేసుకున్నాము. వేసేసుకొని కొంచెం అయితే వాటర్ పోసుకున్నాము. చికెన్ కొంచెం ఉడకాలి కదండి ఇంకా. ఇందాకైతే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడైతే మొత్తం కలిపేసుకొని వాటర్ పోసుకొని కలుపుకొని మూత అయితే పెట్టుకుందాము. ఇలాగా చికెన్ ఉడికేంత వరకు ఉడికించుకుందాము. ఒక ఎయిట్ మినిట్స్ దాకా పడుతుంది. ఇప్పుడైతే మళ్ళీ కొంచెం ధనియా పొడి మనం తయారు చేసి పెట్టుకుంటాం కదండి ముందు, ఆ ధనియా పొడి అయితే ఒక స్పూన్ వేసేస్తున్నాను. చికెన్ ఉడికిపోయిందండి, రెడీ అయిపోయింది చికెన్ మసాలా. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకున్నాము. రెడీ అయిపోయిందండి. ఇంక సర్వ్ చేసేసుకోవడమే. రైస్ పెట్టుకొని చికెన్ కూడా వేసేసుకొని తినేయడమే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా చాలా బాగుంటుంది, చాలా బాగుంది కూడా. నేను అనడం కాదు, మీరు చేసుకొని తిని ఒకసారి ట్రై చేసి తిని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.